చేయాలనుకుంటున్న మంచి పనులను ఎందుకు చేయలేకపోతున్నాము? చిన్ననాటి నుండి ప్రతి ఒక్కరికి ఎన్నో ఆశయాలు, ఎన్నో ఆలోచనలు ప్రతి ఒక్కరి మనసులో మొదలవుతుంటాయి. కానీ విచిత్రం ఏంటంటే కొంతమంది వారికి ఉన్నటువంటి ఆశయాలను లేదంటే వారు పెట్టుకున్నటువంటి కొన్ని గోల్స్లను చేరుకుందామనే సమయానికి తమ ఆశయాలకు వారు దూరంగా కనబడడం, వారు చేరుకోలేము అనే భయాలకు పడిపోవడం అనేది జరుగుతుంది. అయితే అసలు ఎందుకు తాము పెట్టుకున్నటువంటి ఆశయాలకు ప్రతి ఒక్కరూ వెళ్ళలేకపోతున్నారు? దీనికి బైబిల్ ఏమని చెబుతుంది? ఒక్కసారి మనం ఆలోచిద్దాం. సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము, ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనసును అణుచుకొనలేనివాడును అంతే. అంటే ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఏది ఉండాలి అని అంటే అణుచుకోవడం అనేది ఉండాలి. అణుచుకోవడం అనేది ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే ప్రతి కోరికను, ప్రతి ఇష్టాన్ని, ప్రతి ఆశను చంపుకునే అలవాటు ప్రతి ఒక్కరికి ఉండాలి. చంపుకునే అలవాటు ప్రతి ఒక్కరికి ఉండాలి. ఎందుకనంటే మన ఆశయాలు ఎంత పెద్దవైతే ఉంటాయో, ఎందుకంటే మన ఆశయాలు ఎంత పెద్దగా అయితే ఉంటాయో అంతే పెద్దగా మన కోరికలను కూడా అంతే గొప్పగా, అంతే విధంగా, అదే విధంగా మన ఆశలను, మన కోరికలను, మన ఇష్టాలను చంపుకోవాలి. ఆ రోజే, ఆ సమయంలోనే, ఆ క్షణాన్నే మనం నిజంగా ఒక మెట్టు ఎక్కుతున్న వారుగా అవుతాం. ఎంతవరకైతే మన ఆశలు, మన ఆలోచనలు, మన ఆశయాలను రీచ్ అవ్వాలనుకుంటామో మన ఇష్టాలను చంపుకుంటూ ఉండాలి. లేదు అనేది మన జీవితంలో ఉంటే మాత్రం ఖచ్చితంగా మన ఆశయాలను మనం రీచ్ కాలేము. ఖచ్చితంగా మనం తప్పకుండా మన ఆశయాలను రీచ్ కావాలి. తప్పకుండా మన ఆశయాలను మనం రీచ్ కావాలి. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము, కోపచిత్తునితో సహవాసము చేయకుము, క్రోధము గల వానితో పరిచయము కలిగి ఉండకుము. అసలు నేను ఈ, ఈ వాక్యాన్ని మీకు చూపించడానికి కారణం ఏంటంటే, కోపచిత్తునితో ఏం చేయొద్దని చెప్తున్నాడు దేవుడు అంటే సహవాసం చేయొద్దు అంటున్నాడు. అలాగే క్రోధము గల వానితో ఏం చేయొద్దని దేవుడు అంటున్నాడంటే పరిచయము, అసలు పరిచయం అనేది ఉండొద్దు. అసలు అతనితో ఎలాంటి పరిచయం ఉండకూడదని చెబుతున్నాడు దేవుడు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాడు? ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు అంటే మనకున్నటువంటి ఆశయాలను, మనకున్నటువంటి సరైన గురిని మనము రీచ్ కావాలంటే మనకు తప్పనిసరిగా అవసరం ఏంటంటే, ఒకటి మన ఇష్టాలను చంపుకోవడం ఆ ఆశయం కొరకు. రెండవది మన సహవాసం కూడా కరెక్ట్గా ఉండాలి ఆ ఆశయానికి చేరాలి అని అంటే.
అంటే కరెక్ట్గా ఆ ఆశయం వైపుకు నడిచేవారితో సహవాసం ఉండాలి, మంచి విషయాలలో ఉండేవారితో సహవాసం ఉండాలి. అంటే మనందరికీ చాలా చక్కగా అర్థం కావాల్సింది ఏంటంటే, పరలోకమే నాకు చేరుకోవాల్సిన నా అతి గొప్ప ఆశయం అని మనం అంటే క్రైస్తవులుగా తప్పనిసరిగా మనకు ఉండాల్సిన సహవాసం ఏంటంటే ఆత్మీయ సహవాసం, సంఘ సహవాసం, దేవుని సహవాసం తప్పనిసరి అవసరం. అంటే నువ్వు దేవునిలో నిలబడ నిలబడాలి అనన్నా, నువ్వు దేవునిలో నిలబడాలి అనన్నా, మహాలోకానికి మనం చేరాలి అనన్నా, ఆ యొక్క మన ఆశయాలు ఫుల్ఫిల్ అవ్వాలి, పూర్తి అవ్వాలి అనన్నా మనకు అవ అవసరమైనది ఏంటంటే సహవాసం. ఇంతకీ నువ్వు ఎవరితో ఉంటున్నావు, ఎవరితో నడుస్తున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, ఎవరి పక్కన కూర్చొని సంభాషిస్తున్నావు అనేది ప్రాముఖ్యమైన విషయాలు అవసరం. అంటే నువ్వు ఎవరితో ఉంటావో వారి లక్షణాలే నీకు వస్తాయని దేవుడు బైబిల్ గ్రంథం ద్వారా సెలవిస్తున్న మాటలు ఇవి. అంటే స్నేహితులు ఉన్నారు, స్నేహితులు స్నేహితులు ఎప్పుడూ కలిసి తిరుగుతుంటారు. అంటే ఒకరి అలవాట్లు ఇంకొకరికి వచ్చే ఆ సూచనలు తప్పనిసరిగా ఉంటాయని చెప్తున్నాడు దేవుడు. అంటే నీ సహవాసం అనేది దేవుడితో ఉంటే నీ లక్షణాలు చేంజ్ అయిపోతాయి. నీ సహవాసం అదేదో బైబిల్తో ఉంటే నీ లక్షణం, నీ క్యారెక్టర్ అనేది చేంజ్ అవుతుంది. లేదు కూడదు నేను లోకంతోనే ఉంటాను, లేదు కూడదు నేను చెడు సహవాసమే కలిగి ఉంటానంటే తప్పనిసరి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన లక్షణం చేంజ్ అయితే మన జీవితం చేంజ్ అవుతుంది, మన ఆశయం కూడా చేంజ్ అవుతుంది, మన ఆశయం కూడా పాడవుతుంది. చిన్నప్పుడు పోలీస్ అవ్వాలనుకున్నాడు పెద్ద అయిన తర్వాత పోలీస్ కాలేకపోతున్నాడు. చిన్నప్పుడు డాక్టర్ అవ్వాల్సిన అవ్వాలనుకున్నవాడు పెద్ద అయిన తర్వాత డాక్టర్ అవ్వలేకపోతున్నాడు. చిన్నప్పుడు మంచి గోల్ని, ఏదో ఒక గోల్ని రీచ్ అవ్వాలని ఆశయాలు కలిగి ఉండి ఆ గురిని కలిగి ఉన్న వ్యక్తి ఈరోజు ఏది అవసరం లేదు, నేను ఏదో ఒక చిన్న పని చేస్తే బాగుంటుందని ఫిక్స్ అయిపోతున్నాడు. అంటే అర్థం ఏంటిది? సహవాసం చేంజ్ అయింది. అంటే సహవాసం చేంజ్ అయితే నీ ఆశయాలు కూడా చేంజ్ అవుతాయని చెప్పడానికి బైబిల్ కూడా అందుకు ఉదాహరణగా నిలుస్తుంది.